ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు ముగిసేలోపు నీ saimaatalu విను. ఇవి కేవలం నీకోసం మాత్రమే బిడ్డ. నమ్మకంతో ఉండు బిడ్డ. నువ్వు కోరింది నీకు తప్పకుండా జరిపిస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎన్నో సంవత్సరాల నుండి, నెలల నుంచి కోరుకుంటున్న నీ కోరిక అతి త్వరలోనే తీరనుంది. ఇక ఆనందంగా ఉండు బిడ్డ. ఆ కోరిక కోసం ప్రతి నిత్యం నీ మనసులో నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు. నీ ప్రతి కోరిక నాతో చెప్పుకున్నావు. నీ సమస్యలు తీర్చమని, నీ పిల్లల భవిష్యత్ బాగు చేయమని, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకూడదని, ఇంకా నీ కుటుంబం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. సరే తల్లి, అలానే నేను ఎందుకు నీ కోరికలు తీర్చాలి అని అనుకుంటున్నానో చెప్పనా బిడ్డ? నేను నీకు ఎన్ని కష్టాలు, ఎన్ని పరీక్షలు పెట్టినా కానీ నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉంటూ న్యాయపరమైన కోరికలు మాత్రమే కోరుతున్నావు. అందుకే నువ్వు ఏది కోరితే అది నీకు నేను ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాను. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు. ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు. ఈ అప్పు అనే బ్రహ్మరాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా. కన్నీరు కార్చకమ్మా. ఆ రాక్షసిని మీ నుంచి దూరంగా నేను తరిమి కొట్టి నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలన్నీ నీకు అందిస్తాను. వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. అంతా మంచే జరుగుతుంది. నీ పనిలో వచ్చే ఆటంకాలను నేను తొలగిస్తాను. నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అప్పుడు విజయం నీ సొంతమవుతుంది. కష్టపడితేనే కదా బిడ్డ దాని ఫలితం నీకు విజయంగా దక్కుతుంది. అలా కాకుండా ఏదీ చేయకుండా, ఏ పని మొదలు పెట్టకుండా బాబా నాకు అది కావాలి, ఇది కావాలి అంటూ ఖాళీగా కూర్చుంటే ఎలా విజయం నీ సొంతమవుతుంది చెప్పు?
అర్థమవుతుంది కదా నీ baba నీకు ఈరోజు ఏం చెప్పాలి అనుకుంటున్నారో? నువ్వు రాబోయే భవిష్యత్తుని చాలా అందంగా ఊహించుకొని అలానే అమర్చుకోవాలి అని అనుకున్నావు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేసుకున్నావు. కానీ కొన్ని అనుకోని సంఘటనల వల్ల అది అంతా వ్యర్థమైపోయింది. దానితో నువ్వు కృంగిపోయావు కదా. దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతున్నావు. అలా ఎప్పుడు ఉండకు తల్లి. లేచి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించు. జరిగిందేదో జరిగిపోయింది. దాని గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటే ఎలా తల్లి? జరిగిన చెడుని ఒక మంచి పాఠంలా నేర్చుకో. నీకు భవిష్యత్తులో అది ఉపయోగపడుతుంది. నీకు ద్రోహం చేయాలి అని అనుకునేవారే వారి తప్పు తెలుసుకొని నీకు మంచి దారిని చూపి విజయం వచ్చేలా చేస్తారు. అలా అన్నీ నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. నీ సాయి ఆశీర్వాదం నీకు కలిగిందంటే ఇక అంతా శుభమే జరుగుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, అన్నీ ఇప్పుడు నేను చెప్పినట్లే జరుగుతాయి. ఇక ధైర్యంగా ఉండు. ఈ రాత్రిలోపే నువ్వు ఇది విను తల్లి, తప్పకుండా ఆనందిస్తావు. ఈ శుభదినాన ఈ వార్తను విని నీ రోజును మొదలుపెట్టు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.